హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ చూపిస్తానండి విత్ షేప్ బెల్ట్. అయితే షేప్ బెల్ట్ అనేది ఏం లేదండి, జాయిన్ చేస్తే సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ ఎలాగా కుట్టాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా with shape belt front part అనేది కన్వీనియంట్గా రావాలి అంటే ఎలాంటి టిప్స్ తోటి బ్లౌజ్ కుట్టాలో చెప్తాను. ఓన్లీ ఫ్రంట్ పార్టే చూపిస్తాను, బ్యాక్ పార్ట్ అవి ఏం అవసరం లేదు. మెయిన్ వచ్చేసి మనకి టాపిక్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టే కదా. ఫస్ట్ వచ్చేసి నేను కటింగ్లోనే ఇలా మార్కింగ్ అయితే వేసుకున్నానండి. మామూలుగా ఇది పెద్ద సైజు కాబట్టి ఉక్సు పట్టి దగ్గరించి రెండున్నర తీసుకుంటాం కదా, కానీ ఇది వచ్చేసి పాత ఒక మూడు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే కట్ చేసి కుడతాం కదా, మనకి ఖర్చు కావాలి. అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఒక వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచ్ కదా, అదే మనకి ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచ్ తీసుకుంటే ఇలా కట్ చేసి కుడతాం కాబట్టి సరిపోతుంది. నేను ఒక సైడ్ మాత్రమే మార్కింగ్ వేశాను కదా, రెండో సైడ్ వేయలేదు కాబట్టి ఇది ఒక దాని మీద ఒకటి పెట్టి ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ హైలైట్ అవుతుంది అనమాట మార్కింగ్ అనేది, అప్పుడు వేసేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, ఇంకా కట్ చేయలేదు కదా నేను కటింగ్లో చేసేటప్పుడు, ఇప్పుడే నేను కుట్టు వేసుకుని కట్ చేస్తాను. ఇది లైనింగ్ బ్లౌజ్ కదా, మనం ఇలా చేయటం వల్ల ఏంటంటే చూడండి, ఇక్కడి నుంచి ఇలాగా స్టిచ్ వేయాలి. ఇలా చేయటం వల్ల మనకి టైం అనేది బాగా సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. అంటే ఒకేసారి లైనింగ్ని జాయిన్ చేయటం. తర్వాత ఈ పక్కనే ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇంక ఈ పక్క నుంచే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వస్తుంది షేప్ అనేది. ఈ పక్కనే ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా వేసేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ మొత్తం కూడా ఇలా క్రాస్గా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ పీస్ కట్ చేసేసుకోవాలి. ఇక్కడున్న పీస్ కట్ చేసుకోవాలి. నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. ఇక్కడ ఏంటంటే మీరు ప్రిన్సెస్ కట్ అనేది కటింగ్ చేసినప్పుడు నేనైతే ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకుంటాను అనమాట ఫ్రంట్ పార్ట్ కన్నా. ఎందుకంటే మనం ఇలా జాయిన్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ వస్తే ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. వేరే వాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ నేను ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తున్నానండి. ఇప్పుడు నేను ఇలా కుట్టుకుంటూ వెళ్ళాను, ఖచ్చితంగా మీకు తక్కువ వస్తుంది అనమాట ఇలా కుట్టడం వల్ల. నేను చంక తగ్గించి కుట్టాను అనుకోండి, కరెక్ట్గా వస్తుంది నాకు. కరెక్ట్గా అంటే కరెక్ట్ ఈక్వల్గా రాదు, కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది, ఒక పావు ఇంచ్ అంతా. యాక్చువల్గా అయితే కొన్ని వాటికైతే కరెక్ట్గా వస్తాయండి, కానీ మోస్ట్లీ ఏంటంటే మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది కష్టం అవుతుంది అనమాట. సాగదీయకూడదు కదా, ఇది క్రాస్ కటింగ్ కాదు కదా. అయితే నేనేం చేస్తానంటే ఒక పావు ఇంచ్ అంతా మనం కట్ చేసేటప్పుడే పదమూడు ఇంచులు వచ్చిందనుకోండి ఫ్రంట్ పార్ట్ ఖర్చులతో కలిపి పదమూడు మీద ఒక రెండు గీతలు మూడు గీతలు ఎక్కువ పెట్టుకుంటానమాట. అలా పెట్టుకుంటాం వల్ల నాకేంటంటే ప్రాబ్లం ఉండదు. ఇక్కడ చూడండి, ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను కదా, ఎక్కడ సాగదీయట్లేదు. మంచిగా ఇలా లూజ్ పెట్టుకుంటూ వెళ్తున్నా కూడా మనకి తక్కువ అనేది వస్తుంది. చూపిస్తాను చూడండి మీకు లైవ్లోనే, నేనేమి ఎడిటింగ్ చేయట్లేదు.
ఇక్కడ ఏంటంటే ఒక మూడు గీతలు అంటే తక్కువ వచ్చింది. అలా తక్కువ రాకూడదు అనమాట. తక్కువ వచ్చిందంటే మళ్ళీ చంక దగ్గర క్రాస్గా కుట్టాల్సి వస్తుంది, అదే క్రాస్గా కట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు కూడా పోతాయి అనమాట. సో నేను ఏం చేస్తానంటే ఇదంతా ఓపెన్ చేస్తాను. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని నేను ఏం చేస్తానంటే ఒక మూడు గీతలంతా ఎగస్ట్రా అనేది ఫ్రంట్ పార్ట్లో పెట్టుకుంటాను. బ్యాక్ ఓపెన్ అయినా ఫ్రంట్ ఓపెన్ అయినా సరే నేను అదే మెథడ్ ఫాలో అవుతానండి చెస్ట్ దగ్గర. ఇప్పుడు చూడండి, నేను ఇక పైనుంచి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను కదా, పాదం నుంచి డిఫరెన్స్ అయితే ఉండాలి. ఇక్కడ ఇలాగా ఇలా లూజ్ రాకుండా ఉండాలన్నమాట. లూజ్ వచ్చిందంటే మళ్ళీ మనకి ఎక్కువ వచ్చేస్తుంది. మరీ ఎక్కువ రాకూడదండి, ఒక పావించ్ అయితే పర్లేదు. ఆ పావించ్ ఎక్కువ వస్తుందని నేను పావించ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది ఒక మూడు గీతలంత అంతే. ఇంక ఇక్కడ ఎక్కడ సాగదీయకుండా నీట్గా వెళ్ళాలండి ప్రిన్సెస్ కట్ అయితేని. అది కూడా ఇది విత్ షేప్ బెల్ట్ దగ్గరే వస్తుంది ప్రాబ్లం, మామూలు వాటికైతే రాదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఓన్లీ విత్ షేప్ బెల్ట్ దగ్గరే. సో ఇక్కడ చూడండి, ఒక మూడు గీతలు అంత ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగా షేప్ ఇవ్వాలన్నమాట. అందుకనే నేను ఒక మూడు గీతలంత ఎక్కువ ఓన్లీ ఫ్రంట్ ఓపెన్ వాటికే వాడతానమాట. ఇదొక నాకు నా వైపు నుంచి అయితే ఒక టిప్ అండి. మాకు అలా రాదు కరెక్ట్గా వస్తుందంటే మీరు ఫాలో అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. కానీ నాకు అన్నిటికి రాదనమాట. విత్ షేప్ బెల్ట్ ఉన్న వాటికే అలా వస్తుంది. ఈ ప్రాబ్లం రాకుండా ఉండటానికి, ఫ్రంట్ పార్ట్ హైట్ తగ్గకుండా ఉండటానికే కొంచెం ఎక్కువ తీసుకుంటాను నేను. చూడండి, ఇప్పుడు ఇలా షేప్ ఇచ్చేయాలన్నమాట. నేను తీసుకున్నదంతా కూడా ఇక్కడ కట్ అయిపోతుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది. అర్థమైంది కదా? నేనైతే ఇలా ఫాలో అవుతాను, మీరు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా వేసేసేయండి, పక్కన పెట్టేద్దాం. రెండోది మళ్ళీ రెండోది కూడా సేమ్ అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేయండి. ఇలాగ పెట్టుకుంటే కరెక్ట్గానే వస్తుంది, కానీ కుట్టేటప్పుడే మనం కొంచెం అటు ఇటు అవుతుంది అనమాట. ఇలా సాగదీయకండి, ఎక్కడా కూడా సాగదీయద్దు. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని మనం అక్కడ షేప్ ఇస్తాం కదా, షేప్ దగ్గర అనమాట మెయిన్. ఇక్కడ అయిపోయిందండి. మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేయండి. ఓవర్లాక్ చేస్తాను నేనైతేని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇక్కడ మూడు గీతలంత ఎక్కువ వచ్చింది కదా, ఇలా షేప్ ఇచ్చేయాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, చూసారా, ఓవర్లాక్ చేసుకొస్తాను. ఇక్కడ కూడా డాట్ దగ్గర కూడా ఒక స్టిచ్ వేసేయండి. సో మీకు ఈ మెథడ్ నచ్చితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. షేప్ బెల్ట్ నార్మల్గా మనం ఎలాగైతే స్టిచ్ వేస్తామో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేయాలన్నమాట. జాయిన్ చేసుకుని ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కోసమే మీకు చెప్పాను. ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసేస్తామే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్, ఓకేనా? ఇలాంటి టిప్స్ ఫాలో అయితే మీకు కూడా ఫిట్టింగ్ బాగా వస్తుంది. Thank you for watching.